మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా ఈరోజు మదనపల్లిలో జరిగినటువంటి బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎనర్జెటిక్గా, చాలా ఆత్మవిశ్వాసంతో కనిపించారు. తన ప్రసంగం ఆద్యంతం కూడా చాలా ఉత్సాహంగా ప్రజల కేరింతల మధ్య కొనసాగింది. ఆ జన సునామీని చూసినటువంటి ముఖ్యమంత్రి పేదల పక్షాన, పేదల కొరకు మన ప్రభుత్వ విజయాన్ని మదనపల్లిలో నేను చూస్తూ ఉన్నాను అని చెప్పి మదనపల్లి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించిన వైసీపీ అధినేత 175కు 175 ఎమ్మెల్యే, 25కు 25 ఎంపీ, ఒక్కటంటే ఒక్కటి కూడా తగ్గకూడదు అని, అటువైపు తోడేళ్ల ముఠ గుంపు కట్టుకొని మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి మీదకు యుద్ధానికి వస్తూ ఉంది అని చెప్పి, నేను కానీ నా సైన్యం కానీ ఆ దొంగల ముఠాను, తోడేళ్ల గుంపును చూసి ఎందుకు భయపడతాం, మేమెందుకు భయపడాలి అని పరీక్షలో 100కు 99 మార్కులు తెచ్చుకున్న మేము, పాలన అనే పరీక్షలో 100కు 99 మార్కులు తెచ్చుకున్న మేము 14 నుంచి 19 వరకు వాళ్ళ పాలనలో 100కు 10 మార్కులు కూడా తెచ్చుకోలేని ఆ తోడేళ్ళ మోసగాళ్ళ ముఠాకు నేను కానీ నా కార్యకర్తలు కానీ నా సైన్యం కానీ భయపడిపోయే సమస్యనే లేదు అని మదనపల్లి సభకు హాజరైన ప్రజల హర్షాతిరేకాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మవిశ్వాసంతో వ్యాఖ్యలు చేసుకుంటూనే చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు మోడీని కలుపుకొని 2014లో 650 హామీలు ఇచ్చి ఏ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను వెన్నుపోటు పొడిచారో, ఈసారి కూడా అటువంటి వెన్నుపోటుకు స్క్రిప్ట్ రెడీ చేసుకొని ప్రజలను మోసం చేయడం కోసం మళ్ళీ గుంపు కట్టుకొని వస్తూ ఉన్నారు. ఈసారి 650 హామీలకు మించి ప్రతి ఇంటికి బెంజికారు ఇస్తానంటాడు, ప్రతి మనిషికి బంగారు ఇస్తానంటాడు. ఆ మాటలు కనుక నమ్మితే, ఆ మోసగాళ్ళ మాటలు కనుక నమ్మితే, నమ్మి వాళ్లకు ఒక్క ఓటు వేసినా కూడా గుర్తుపెట్టుకోండి ప్రజలరా, నమ్మి వాళ్లకు ఒక్క ఓటు వేసినా కూడా మీ ప్రభుత్వం మీ ఇంటి దగ్గరకు వస్తూ ఉంది. ఆ వద్దు అని ఆ ప్రభుత్వం వద్దు అని చెప్పి మీరు వ్యతిరేకించినట్లు, వాలంటీర్లు మీ ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అందిస్తున్నారు మాకు వద్దు అని మీరు వ్యతిరేకించినట్లు, మీ పిల్లలకు అందుతున్న ఇంగ్లీష్ మీడియం విద్యను వద్దు అని వ్యతిరేకించినట్లు, మీకు దక్కిన ఇళ్ల స్థలాలు, జరుగుతున్న ఇళ్ల నిర్మాణాన్ని వద్దు అని వ్యతిరేకించినట్లు, ఆంధ్రప్రదేశ్కు రాబోతున్న 17 మెడికల్ కాలేజీలను వద్దు అని వ్యతిరేకించినట్లు, 4 పోర్టులను వద్దు అని వ్యతిరేకించినట్లు, 58 నెలల కాలంలో మనం అందించిన సుపరిపాలన మరో నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాలు కూడా నా మహిళను, నా అక్క చెల్లెలను, నా అవ్వ తాతలకు, నా ప్రజలకు వాళ్లకు సాధికారత కల్పించే దిశగా, వాళ్ళ అవసరాలు తీర్చే దిశగా, వాళ్ళ బ్రతుకులు మరింత మార్చే దిశగా మీ బిడ్డ చేయబోతున్నటువంటి ఆలోచనలకు, మీ బిడ్డ అందించే పాలనను వ్యతిరేకించినట్లుగా భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు మనిషి వాలంటీర్లు ఇంటింటికి పింఛన్ అందించకుండా, రేషన్ అందించకుండా ఏ విధంగా అవ్వాతాతలకు హింస పెడుతున్నారో, ఏ విధంగా కనీస మానవత్వం లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నారో మీరు చూస్తూ ఉన్నారు కదా. ఏ వర్గం అని కాదు, ప్రతి వర్గాన్ని వాళ్ళు మోసం చేస్తారు, ప్రతి వర్గాన్ని మోసం చేస్తారు. 30 సంవత్సరాలుగా మైనారిటీల ఆత్మగౌరవంతో ఆటలాడుతున్న చంద్రబాబుకు 30 చెరువుల నీళ్లు తాపించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మదనపల్లి వేదిక మీద నుండి ప్రజలకు పిలిపించారు. 5 సంవత్సరాలు హైదరాబాదులో కూర్చున్నటువంటి ఈ దొంగల ముఠ, ఈ ముఠా నాయకుడు చంద్రబాబు అరుంధతి అనే ఒక సినిమాలో పశుపతి అని ఉంటాడు కదా, సమాధి నుంచి ఆవురు ఆవురు అని చెప్పి బయటకు వచ్చి, అదేవిధంగా చంద్రబాబు కూడా, చంద్రబాబు అనే ఈ పసుపు పతి, చంద్రబాబు అనే ఈ పసుపు పతి 5 ఏళ్ల తర్వాత లకలకలకలక అని అధికారం కోసం గ్లాసు సింబల్ పట్టుకొని మీ ప్రజల రక్తాలు తాగడం కోసం బయలుదేరి వస్తూ ఉన్నారు. చెడిపోయిన సైకిల్ని బయట ఉంచేయండి, తన సొంత వారినే తాకట్టు పెడుతున్న దత్తపుత్రుడి గాజు గ్లాసును సింకులో పడేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం అంటే ఒక ఎమ్మెల్యేకి ఒక ఎంపీకి ఓటేసినట్లు కాదు, మీ భవిష్యత్తుకు మీరు ఓటు వేసుకుంటున్నట్లు, మీ పిల్లల భవిష్యత్తుకు మీరు ఓటు వేసుకుంటున్నట్లు, అవ్వాతాతల భవిష్యత్తుకు అవ్వాతాతలకు భరోసా కల్పించడం కోసం మీరు ఓటు వేసుకుంటున్నట్లు. ఎక్కడ ఏ చిన్న పొరపాటు కూడా జరగకూడదు. మనం ఏం పొరపాటు చేశామని పాలనలో మీరు ఓటు వేసే దగ్గర పొరపాటు చేస్తారు. కులాన్ని చూడలే, మతాన్ని చూడలే, ప్రాంతాన్ని చూడలే, పార్టీని చూడలే, ఒక్క రూపాయి లంచం లేదు, ఒక్క రూపాయి దోపిడీ లేదు. ప్రతి పథకము మీ ఇంటి గుమ్మం దగ్గరే నిలబెట్టిన చరిత్ర మీ జగన్ది. 75 సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో ఏ ప్రభుత్వము కూడా సెట్ చేయని ట్రెండుని సెట్ చేసిన ట్రాక్ రికార్డు మనది. పాలనలో రకరకాల సంస్కరణలతో పరుగులు పెట్టించిన చరిత్ర మనది. ఆ చరిత్ర కంటిన్యూ అవ్వాలి, ఈ పాలన కంటిన్యూ అవ్వాలి, నా ప్రజలకు రక్షణ కంటిన్యూ అవ్వాలి, నా సోదర సోదరీమణులకు రక్షణ కంటిన్యూ అవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి అనే మీ బిడ్డ పాలన కంటిన్యూ కావాలి అని చెప్పి మదనపల్లి బహిరంగ సభ వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ అయితే ఒక గూస్ బంప్స్ తెప్పించే ఉంటుంది వైసీపీ కార్యకర్తలకు, అక్కడ హాజరైన ప్రజలకు కూడా.